Hi, hello friends, welcome to Mashaallah auto garage. ఈ స్ప్రింగ్స్ వచ్చేసి స్కార్పియో వెహికల్ కార్వి. ఇవి వచ్చేసి అప్పి బండికి వేస్తున్నాము. స్క్రాప్లో తెచ్చాము ఇవి స్కార్పియో స్ప్రింగ్స్. యాక్షన్ కోసం, స్పూన్ యాక్షన్ కోసం. దీన్ని కట్ చేసుకోవాలి, ఎంత కావాలో అంత లెంత్. లెంత్ చూసి ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలి యాక్షన్ కోసము. చూడండి, మేమైతే 8 ఇంచులు పెట్టుకున్నాము. కరెక్ట్గా 8 ఇంచులు రెండు కూడా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాం, కరెక్ట్గా 8 ఇంచులు కట్ చేసుకోవాలి స్ప్రింగ్స్. యాక్షన్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి, తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి యాక్షన్ కోసం. కటింగ్ అయితే అవుతున్నాయి స్ప్రింగ్స్. చూడండి, కటింగ్ అయితే అయిపోయినాయి. ఎక్కువ లెంత్ అయితే తీయడం లేదు, ఎందుకంటే టైర్ క్రాస్ వస్తాయి, టైర్ అన్నీ పడతాయి అనేసి ఎక్కువ హైట్ అయితే పెట్టడం లేదు, మీడియంగానే పెడుతున్నాము, లెవెల్గానే పెడుతున్నాము. ఈ లబ్బర్స్ తరిగినాము, హైట్ లబ్బర్స్ ఇవి. దాని లోపల వేసుకుంటే సేఫ్టీగా ఉంటాయి, కింద తగలకుండా, బాడీ టచ్ అవ్వకుండా, సౌండ్ రాకుండా ఉండడానికి లబ్బర్స్ అనేది వేస్తున్నాము. ఫిట్టింగ్ అయితే చూడండి ఎలా ఉన్నదో. స్కార్పియో స్ప్రింగ్స్ మోడిఫై అప్పి వెహికల్. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.